Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. దేవతల మహాకృపను బట్టి ఆయన మనల్ని ఎప్పటికీ ఎడబాయకుండా కాపాడుతున్న దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, దేవుడిచ్చిన యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. అందరూ కూడా తల వంచండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క 5వ తారీఖు గురువారం దేవుని సన్నిధిలో ఉదయకాల సమయమునే మనం ఆయనతో గడుపుటకు దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయమునే మళ్ళా మీ మందిరంలో తండ్రి ఇట్టి రీతిగా ప్రార్థించుటకు, పాటలు పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతా కూడా మమ్మల్ని కాపాడి మళ్ళీ ఉదయకాల సమయంలో వరకు రోజు చూసినట్టు మీరు ఇచ్చిన కృపకై మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలు, ఎక్కువ జాముని దేవుని ధ్యాన పరిచర్యలో బిడ్డలు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో బిడ్డలు ఎవరైతే సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన తండ్రి, ఇదిగో నాయన, ఈ యొక్క వరద బాధ్యత వల్ల తండ్రి ఎంతో మంది తండ్రి నాయన యొక్క విజయవాడ అనే ప్రాంతంలో తండ్రి చాలా ఇబ్బందులకు గురై ఉన్నారు తండ్రి. దయతో వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనతలు వస్త్రములను తండ్రి, అనారోగ్యాలతో ఉన్న వారికి తండ్రి ఆరోగ్యములను మీరే వారు ఎవరొకరు ప్రేరేపించి వారికి ప్రసాదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన వారికి సహాయం చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు తండ్రి. క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హైందూ సహోదరులు ఉన్నారు. ఎవరైతే నాయన వారికి సహాయం చేస్తున్నారో వారందరి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ దేవా, ఇప్పుడు నాయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దామండి. ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే దానికి కేవలము దేవుని యొక్క కృప, ఆయన మహదైశ్వర్యము, ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమ. ఎందుకంటే ప్రియమైన దేవుని వల్ల ఈరోజు చాలా ప్రాంతాలలో యొక్క వర్షం వల్ల చాలామంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారండి. ఆ యొక్క విజయవాడ ప్రాంతంలో కావచ్చు, లేకపోతే తెలంగాణలో కావచ్చు. అయితే మనం చేయవలసింది కేవలం ప్రార్థన ఒకటే కాదు, కేవలం వారి గురించి ప్రార్థన చేయడమే కాకుండా ప్రార్థన చేయాలి. అలాగే వారికి ఏదైతే అవసరమో, ఆహారము అవసరమా, లేకపోతే బట్టలు అవసరమా, ఏదైతే అవసరమో అది మనం ఒకవేళ మనం వెళ్ళి అక్కడ చేయలేకపోతే చేసేవారు చాలామంది ఉన్నారు. ఇలా క్రైస్తవ సహోదరి సహోదరులు చాలామంది ఉన్నారు, హైందువులు చాలామంది పంపిస్తూ ఉన్నారు, ముస్లిం చాలామంది అండి. ఇంకా అక్కడ ఈ యొక్క మత భేదాలు లేవు, ఏమీ లేవు, కులాలు లేవు, ఏమీ లేవు. కానీ అందరూ కూడా ఒక్కటే, అందరూ కూడా ఒక్కటే. ఆ యొక్క అక్కడున్న వారు ఇబ్బందులో ఉన్న సహోదరి సహోదరుల కొరకు ఎంతోమంది సహాయం పంపిస్తున్నారండి. ఇంకా ఎవరైనా అలా పంపించలేని వారు ఉంటే పంపించడానికి ప్రయత్నం చేయండి. మీరే అక్కడికి వెళ్ళక్కర్లేదు, కానీ మీకు వెళ్ళేవారు, మీకు తెలిసిన వారు, మీకు నమ్మకం ఉన్న వారికి ఆ యొక్క సహాయాన్ని ఇచ్చి పంపించి అక్కడ వారికి సహాయపడండి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి వారి కొరకు ప్రార్థిస్తూ సహాయం చేసేవారిగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా మీకు విషయం తెలియజేస్తూ కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. దేవుని వాక్యాన్ని బట్టి దేవుని వాక్యం మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తుందో. ఎందుకంటే ప్రియ దేవుని వాళ్ళారా, ఈరోజు చాలామంది అండి, చాలామంది యవ్వనస్తులు చనిపోతూ ఉన్నారు. చాలామంది యవ్వనస్తులు చనిపోతూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఒక యవ్వనస్తురాలు, ఒక ఆయన చెప్తుంటే నేను విన్నాను. ఆమె చాలా దీనస్థితిలో ఉన్న ఆమె చక్కగా చదువుకుని 10th class, first year, degree, యూనివర్సిటీలో కూడా చదువుకుని మంచి ర్యాంక్ సంపాదించుకుని అనేక మందికి ఆదర్శంగా నిలబడి మోటివేట్ క్లాసెస్ కూడా తీసుకుంటూ కొంతమందికి వాళ్ళ చదువులో ఎలా ముందుకెళ్ళాలి అనే విషయాలు చెబుతూ ముందుకు వెళ్తున్న ఒక యవ్వన స్త్రీ, ఒక మంచి స్త్రీ.
ఒకానొక దినాన ఈ వరదల్లోనే, తెలంగాణ ప్రాంతంలో వరదల్లోనే ఎక్కడి నుంచి వస్తుందట, హైదరాబాదు ఫ్లైట్ దిగి వస్తూ ఉండగా తన తండ్రి తాను ఇద్దరు కూడా కారులో ఉన్నారట. ఈ వర్షాలకి వాగులు ఎక్కువ ఉంటాయి ఆ సైడు. వర్షాలకి ఆ యొక్క వాగు తెగిపోయి, ఆ గట్లు ఉంటే తెగిపోయి వరద రావడం వల్ల వరదలో కారు కొట్టుకుపోయిందటండి. ఎంత బాధాకరం అండి. తండ్రి కూతురు కూడా ఆ కారులో వరదలో కొట్టుకుపోయారు. కొంతసేపటికి శవాలే తేలారు. ఎంత బాధాకరమైన విషయం. ఇది ఒకటి మనకు తెలిసింది, తెలియనివి ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది చనిపోతున్నారు ప్రేమ దేవుని వల్ల, ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అలాంటి కుటుంబాల కొరకు మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలి. అలాగే చాలామంది మారుమూల గ్రామంలో, అడవి ప్రాంతాలలో యొక్క సరైన ఆహారం లేక చాలా ఇబ్బందులు పడుతున్న వారు కూడా చాలామంది ఉన్నారండి. వీలైతే అటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. దాంతోపాటుగా మనం చేయగల సహాయం కూడా చేయాలి. ఎందుకంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించాలి. అలాగే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే, ఎవరైనా సమస్యల్లో ఉంటే, ఎవరైనా బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు చేయగల సహాయం చేయాలి. మన ఇంటి పక్కనే ఎవరైనా ఉన్నా మనం సహాయం చేయలేకపోతున్నామండి. రోజు వారు ఇబ్బందుల్లో ఉండే తెలిసినప్పటికీ కూడా వాళ్ళకి ఏదో ఒక మాట చెప్పి వాళ్ళని బలపరిచి, మీరు భయపడొద్దు, మీ సమస్యలు ఎప్పుడు ఇలా ఉండవు, మీరు ఒక తీరును మార్చుకుంటే, మీ విధానాన్ని మార్చుకుంటే, లేకపోతే మీ అబ్బాయి కరెక్ట్ మీద వెళ్తే చెప్తాం, మీ అబ్బాయితో మాట్లాడదాం, లేకపోతే మీ అమ్మాయితో మాట్లాడదాం అని సపోర్ట్ చేసే వాళ్ళు ఈరోజు లేరండి. చాలామంది చాలా చోట్ల ఉన్నారు, ఎక్కడో కొంతమంది ఉన్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం బాగున్నాము అని అనుకుని ఉంటున్నాం, కానీ మనం కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎదుటివాడు కనిపించాం, మనం ఎదుటివారికి కనిపించే బాధలు మనం వ్యక్తపరచం. కానీ మన కుటుంబాల్లో కూడా బాధలు ఉంటాయి. కానీ వాటన్నిటికీ సొల్యూషన్ ఏంటి, వాటన్నిటికీ తీరడానికి మార్గం ఏంటి అని ఒకవేళ బైబిల్ అడిగితే బైబిల్ చెబుతుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రేమను పెంచుతావో, ఎప్పుడైతే నువ్వు ప్రేమను చూపించగలుగుతావో, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడు. నీ యొక్క ప్రార్థన ప్లస్ నువ్వు చేసే సహాయము నీ పిల్లలకి కంచిగా ఉంటుంది అని దేవుడు పదే పదే మనకి చెప్పడం, హెచ్చరించడం కూడా జరుగుతుంది ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇలా ఉన్నాము అని అంటే దానికి కారణము దేవుడు. ఒకసారి యిర్మీయా గారు విలాప వాక్యాలు రాస్తూ, అంటే ఏడుస్తూ రాస్తూ 3వ అధ్యాయము 21వ వచనంలో ఒక విషయాన్ని తెలియజేస్తాడండి. ఈ విలాప వాక్యాలు రాసిన యిర్మీయా గారు చెరలోనికి వెళ్ళిన తర్వాత చెరలో నుంచి రాస్తున్న మాటలే ఈ యొక్క విలాప వాక్యాలు. ఏమన్నాడు ఒకసారి చూద్దాం ప్రియమైన దేవుని వాళ్ళగా. ఏమన్నాడు? ఆ విలాప వాక్యాలు 3వ అధ్యాయము 21వ వచనం అండి. నేను దీన్ని జ్ఞాపకము చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. దేని గురించి మాట్లాడుతున్నాడు ఈయన? మనిషికి ఆశలు, కోరికలు చాలా ఉంటాయి. అవి చాలా ఉంటాయి, ఇన్నని చెప్పలేము. మనిషి ఆశపరుడు, చాలా ఉంటాయి. కానీ ఇక్కడ యిర్మీయా గారు దేని గురించి ఆశపడుతున్నాడు అని అంటే దేవుని కృప కొరకునండి. ఆయన యిర్మీయా గారు చాలాసార్లు వీళ్ళు చెరకు అప్పగింపబడక ముందు యిర్మీయా గారు ద్వారా దేవుడు చాలా మాటలు మాట్లాడుతాడు. అవన్నీ కూడా యిర్మీయా గ్రంథంలో ఉంటాయి. కానీ మంచి మాటలు, దేవుని మాటలు చెబుతున్నప్పటికీ కూడా వినకుండా యిర్మీయా గారిని కొడతారు, తిడతారు, గుద్దుతారు, ఎక్కడో పడేస్తారు, చాలా హింసలు పెడతారండి, చాలా బాధపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా యిర్మీయా గారు ఎక్కడ కూడా దేవుని మాటను దాటలేదు, మీరలేదు. దేవుడు చెప్పమన్న మాట చెప్పేవాడు, దేవుడు చేయమన్న పని చేసేవాడు. మొత్తం మీద చెరకు తీసుకెళ్ళిపోతారు, బబులోనీయులు చెరకు తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలా ఏడుస్తాడండి యిర్మీయా గారు. చాలా ఏడుస్తూ రాసిన మాటలే ఈ విలాప వాక్యాలు. ఇంకా అలా ఏడుస్తూ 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 అన్నాడు తర్వాత ఆయనకి ధైర్యం వస్తుంది మళ్ళీ. ఎందుకంటే నీ మీద ఆనుకుంటే, నిన్ను పట్టుకుంటే నువ్వు మమ్మల్ని కాపాడుతున్నావు. ఇప్పుడు కాపాడుతున్నావు, ఇంకా గొప్పగా కాపాడాలంటే మాకు అర్థమైంది ఏంటి అది, జ్ఞాపకం వచ్చింది ఏంటి అదంటే 22వ వచనంలో అంటాడు, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది. ఎస్, నిజమే ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు మనం ఉదయకాలంలో లేచి సమృద్ధిగా మనం అన్ని తినగలుగుతున్నాము, అన్ని తాగగలుగుతున్నాము, ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము, ఫ్యాన్ కింద కూర్చోగలుగుతున్నాము, కుర్చీలో కాళ్ళు పాలేసి కూర్చోగలుగుతున్నాము, హ్యాపీగా పడుకోగలుగుతున్నాము అని అంటే కారణం నీకేదో ఆస్తి ఉందని, నీకేదో బలం ఉందని కాదు ప్రేమ దేవుని వల్ల. దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు కృప చూపిస్తున్నాడు కాబట్టి ఈ రోజు మనం ఉదయకాల సమయాన్ని లేవగలిగాము, లేచిన వెంటనే ప్రార్థన చేయగలిగాము. ప్రార్థన చేసిన తర్వాత మనం బయటకు వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా మన పనులు పూర్తి చేసుకున్నా మనకి నీరు ఇంటికి వస్తుంది, పాలు ఇంటికి వస్తున్నాయి, పెరుగు ఇంటికి వస్తుంది, నీకు కావలసిన సమృద్ధిగా సామాన్లు ఇంటికి వస్తున్నాయి, వండి పెట్టే వాళ్ళు ఉన్నారు, లేకపోతే నువ్వు వండుకోగలుగుతున్నావు. కారణం ఏంటి? డబ్బుందనా, ఆస్తి ఉందనా, పేరుందనా, ఏంటి ప్రేమ దేవుని వల్లరా అని మనం ఆలోచిస్తే ఏమీ కాదు, అది కేవలం దేవుని కృపయే.
అది కేవలం దేవుని వాత్సల్యత. చూడండి అంటున్నాడు 22వ వచనములో, యెహోవా కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచిచున్నది కనుక మనము నిర్మూలము కానున్న వారము. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమండి, మనం నిర్మూలము కాకుండా ఉన్నాము, మరో వ్యక్తికి సహాయపడగలుగుతున్నాము అని అంటే కారణం దేవుడు. దేవుడు మనకి ఇచ్చాడు, మనం వారికి ఇస్తున్నాం. కాబట్టి ప్రేమ దేవుని వాళ్ళరా, దేవుడు ఇచ్చిన ప్రతీది కూడా ఆయన నామానికి మహిమ కలుగును గాక. నిజం ప్రేమ దేవుని వాళ్ళరా, ఈరోజు నిజంగానండి దేవుని వాక్యంతో, దేవుని సహవాసంతో మనం ముందుకు కొనసాగుతున్నాం కాబట్టి మనం ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఒకే సమస్య ఉంటుంది, సమస్య లేని జీవితాలు ఉండవు, సమస్య లేని బ్రతుకులు ఉండవు. కానీ ఎన్నున్నప్పటికీ కూడా మనం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతున్నామంటే దానికి కారణం దేవుడు, దేవుడు, దేవుడు. ఆయన కృప గలవాడు గనుక, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనం నిర్మూలము కానున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన కృప గలవాడు, ఆయన దయగలవాడు, ఆయన ప్రేమను చూపించేవాడు, ప్రేమను పంచేవాడు, నిన్ను కాపాడేవాడు, నడిపించేవాడు, నీకు దారి చూపించేవాడు. ఏదైనా అనుకోండి, ఈరోజు నువ్వు ఇంకా బ్రతికున్నావు అని అంటే, నీలో ఊపిరి ఇంకా ఉంది అని అంటే, నువ్వు నడవగలుగుతున్నావంటే, నువ్వు చూడగలుగుతున్నావంటే దీనికి అంతటికి కారణము దేవుడు, దేవుడు, దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఇంత గొప్పగా మనం నిలబెడుతూ ఉన్నాడు కాబట్టి నువ్వు ఉదయాన్నే లేవగానే ఆయన మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నావు. ఎంత గొప్ప అవకాశం ఇచ్చావు తండ్రి, మరొక ఉదయాన్ని చూడడానికి మీరు అవకాశం ఇచ్చారు తండ్రి అని ఎంతమంది ప్రార్థన చేయగలుగుతున్నారు? ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమ దేవుని వల్ల ప్రార్థించండి. అనేక మంది వరద బాధ్యతలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ యొక్క విజయవాడ ప్రాంతంలో, ఆ యొక్క చుట్టుపక్కల తెలంగాణలో చాలా చాలా దారుణమైన పరిస్థితి అండి. వారి గురించి ప్రార్థన చేయండి. నువ్వు చేయగలిగిన సహాయం చేయండి. నువ్వు వెళ్ళి చేయలేకపోతే చేసేవారికి పంపించండి. నిజమండి, ఆకలితో మలమల మాడిపోతున్నారు, అందరికీ అందట్లేదట. చాలా మంది దీనస్థితిలో ఉన్నారు. డబ్బులున్న వారే కొంతమంది అయితే కోటీశ్వరులే, సెల్ ఫోన్ ఛార్జింగ్ లేక, కరెంట్ లేక, ఏం చేయాలి అర్థం కాక పరిస్థితులు బాగోలేదు. ప్రార్థన చేద్దాం, మనం చేయగల సహాయం చేద్దాం, కొంతమంది ఆకలి తీరుద్దాం. ప్రేమ దేవుని వాళ్ళ, అది మన పిల్లల్ని కాపాడుతుందండి, మన పిల్లల జీవితాన్ని ఉన్నతమైన స్థాయిలో పడుతుంది, నిలబెడుతుంది. ఇంకో విషయం చెప్పమంటారా? నువ్వు భూమి మీద పుట్టావు అని అంటే నువ్వు ఏదో సాధించాలి.
నువ్వు దేవుని నామానికి మహిమను తీసుకురావాలి. మహిమను తీసుకురావాలని ఒక ఆలోచనతో, దేవుని ఉన్నత స్థితిలో నిలబెట్టాలనే ఆలోచనతో, నువ్వు ఉన్నతంగా దేవుని పనిలో ఉండాలనే ఆలోచనతో బ్రతికితే దేవుడు అనుదినము తన వాత్సల్యత పుట్టించుతున్నాడు. అనుదినము నిన్ను నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టించి నిన్ను కాపాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా బాగుండాలి. బాగుండాలి అని అంటే నిత్యము దేవుడిని ప్రార్థించాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలి. అలా మహిమపరిచే బిడ్డలుగా మీరందరూ ఉండాలని ఆశపడుతూ, ముఖ్యంగా మళ్ళీ చెప్పేది ఏంటంటే, మీరు మన గురించి ఆలోచించడం కాకుండా ఇలాంటి కష్ట సమయాల్లో, ఇలాంటి ఇబ్బంది సమయాలలో ఏదైనా మన నుంచి ఎదుటి వ్యక్తులు సహాయం చేసేలా మీరు కూడా ఆలోచించండి. సహాయం చేసే వాళ్ళకి ఇచ్చి మీ సహాయాన్ని పంపించండి. కొంతమంది ఆకలైనా తీర్చండి, వాళ్ళ యొక్క తినే ఒక మెతుకైనా మీరు కావాలి. కాబట్టి అట్టి రీతిగా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మాట ముగిస్తున్న. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే దేవా, ఈరోజు మేము ఇలా ఉన్నామంటే కేవలం నీ దయ, నీ కృప, నీ సంకల్పమే తండ్రి. నాయన, నువ్వు ఇచ్చిన జీవితాన్ని తండ్రి, నాయన, మా కొరకే కాకుండా ఎదుటి వారి కొరకు కూడా తండ్రి, నాయన, మేము నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి మీ వారికి సహాయం చేసేవారికి ఉండడం లేదు. మీరే సహాయం దయచేయమని, విన్న మాట దుష్టుడు ఎదుర్కోకుండా నాయన, విన్న వారందరికీ హృదయమైన పలకను భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ నుండి సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.